రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి కానీ ఎన్డీఏకి కానీ వారు ఊహించిన స్థాయిలో పార్లమెంటు స్థానాలు లభించడం లేదు. అందువల్ల నరేంద్ర మోడీ మాటలు అదుపు తప్పుతున్నాయి. రాజస్థాన్లో మంగళసూత్రాలు గుంజుకుంటారని విమర్శిస్తే యూపీలో మోడీ కొత్త పాట అందుకున్నారు. ప్రతిపక్షాలు గెలిస్తే అయోధ్య పైకి బుల్డోజర్లు పంపుతారని, బాలరాముడిని మళ్ళీ టెంట్లోకి వెళ్ళిపోతాడని హిందువుల్లో భయాన్ని రేకెత్తించడానికి మోడీ ప్రయత్నించారు. బుల్డోజర్లు వినియోగించే అలవాటు బీజేపీ నాయకులకు పేటెంట్ హక్కు ఉన్న ఉన్నదన్న విషయం మనకు తెలుసు కదా, భారత ప్రజలందరికీ తెలుసు. యూపీలో బుల్డోజర్లు వినియోగించడం, చివరికి మధ్యప్రదేశ్లో కూడా ఉపయోగించినట్లున్నారు. ఏదో ప్రభుత్వ ఆక్రమిత స్థలాలలో ఎవరు మైనారిటీలు ఏదైనా భవనాన్ని కట్టుకుంటే పెద్ద పెద్ద భవనాలను కూల్చేసి బుల్డోజర్ల వినియోగంలోనూ బుల్డోజర్ల భయాన్ని చట్ట వ్యతిరేక శక్తులలోనూ చట్టాన్ని అనుసరించే వ్యక్తులలోనూ పెట్టిన ఘనత యూపీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానిది. అలాగే కొంచెం చరిత్రలోకి వెళ్తే బాబ్రీ మసీద్ వివాదంలో మొదటి రామాలయం తలుపులు తెరిచింది రాజీవ్ గాంధీ అనే విషయాన్ని మోడీ మర్చిపోరాదు. అంటే ఇదేదో రామ భక్తి లేకపోతే రాముడు అది తన తమ సొంత ఆస్తిలాగా భావించటము మోడీ గారికి కానీ బీజేపీ పార్టీ కానీ సరికాదు. కాంగ్రెస్ ప్రధానులు నిర్ణయాత్మకంగా వ్యవహరించకపోవటం వల్లనే అనేక తప్పిదాలు జరిగాయి. బీజేపీ చొరవ తీసుకుని ముందుకు పోవటం వల్ల బాబ్రీ మసీదు వివాదంలో రాజకీయంగా లబ్ధి పొందింది. అంటే అది కోర్టుల్లో అది చాలా కాలం దీర్ఘకాలం నాంచి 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 నాంచడం వల్ల ఆ సమస్య ఏర్పడింది. దానిని పరిష్కరించే స్థిరమైన ప్రభుత్వాలు రాకపోవడం వల్ల దాని జోలికి వెళ్ళటానికి వారు భయపడ్డారు. ఇప్పుడు బీజేపీకి ఇప్పుడు అవకాశం వచ్చింది, మోడీకి అదృష్టం వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. రాముడు పేరు ఉపయోగించుకుని రెండు సార్లు విజయం సాధించిన బీజేపీ మూడోసారి కూడా రామనామ రామనామ జపం చేస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోను మావోయిస్టు మేనిఫెస్టోగా మోడీ విమర్శించారు, అభివర్ణించారు. సార్వత్రిక ఎన్నికల కోసం కాంగ్రెస్ ప్రకటించిన మేనిఫెస్టో మావోయిస్టు మేనిఫెస్టోగా ప్రధాని విమర్శించారు. అదే నిజానికి ఒక ఇండైరెక్ట్ కాంప్లిమెంట్ గా కూడా మనం భావించవచ్చు. అది అమలైతే ఆర్థిక వృద్ధికి బ్రేకులు పడతాయని, దేశం దివాళా తీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. అంటే దేశం ఇప్పుడే అప్పుల పాలైంది, కోట్ల కోట్ల లక్షల రూపాయల అప్పుల పాలైంది. మావోయిస్టులు వచ్చి ప్రత్యేకంగా దేశాన్ని దివాళా తీస్తారా? కాంగ్రెస్ వాళ్ళు వచ్చి దివాళా తీస్తారా? లేకపోతే వెల్ఫేరిజం వల్ల దివాళా తీస్తుందా? లేకపోతే రబిడీలా ఏమంటాడు ఆయన, నాకు సరిగ్గా హిందీ రాదు, ఆ రబిడీలు ఇస్తే చేస్తుంది. కానీ ఈయన మాత్రం రబిడీలు కార్పొరేట్ శక్తులకు మాత్రం విపరీతంగా ఇచ్చేస్తున్నాడు, అందువల్ల దేశం దివాళా తీయదు. అలాగే లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ పెద్దలకు బ్యాంకు రుణాలను మాఫీ చేస్తారు, అందువల్ల దేశం దివాళా తీయదు. అంటే పేదలకు ఏదైనా ఒక రూపాయి ఇస్తే ఖచ్చితంగా దేశం దివాళా తీస్తుంది అనేది మోడీ గారి దృఢాభిప్రాయం. దానికి మనం ఏం చేయలేం. ఆయన ఆర్ఎస్ఎస్ స్కూల్లో చదువుకుని వచ్చారు కాబట్టి ఆయన మనసును ఎవ్వరూ మార్చలేరు.
హస్తం పార్టీ అధికారంలో వస్తే దేవాలయాల బంగారాన్ని, మహిళల మంగళసూత్రాలను లాగేసుకుంటుందని గతంలో ఆరోపించారు, మళ్ళీ ఆరోపించినట్టున్నారు. ముంబైలోని శివాజీ పార్క్ వద్ద శుక్రవారం నిర్వహించిన ర్యాలీలో మోడీ మాట్లాడుతూ మళ్ళీ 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 చెప్పాడు, మంగళసూత్రాలు లాగేసుకుంటుందని, అంటే దేవాలయాల్లో బంగారాన్ని తీసేసుకుంటుందని ప్రచారం చేశారు. మోడీ గారు ఏదైనా మాట్లాడి ప్రజలను ఒప్పించగలరు. ఆయన ఇలా తాళం వేస్తూ మాట్లాడుతుంటారు కదా, జనం ఈ తాళం మీద దృష్టి పెడతారు, ఆయన ఏం చెప్పిందో వెళ్ళిపోతుంటారు. ఇదిలా ఉండగా దేశ భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బీజేపీ గతం గురించి తవ్వటం తీవ్ర విమర్శలకు గురవుతుంది. మంచి గతమున కొంచెమేనో అని గుర్తిస్తే అందరికీ మంచిది, దేశ భవిష్యత్తు మాకు మరీ మంచిది. ప్రతి వ్యక్తి చరిత్రలోనూ, దేశ చరిత్రలోనూ, జాతి చరిత్రలోనూ చీకటి కోణాలు తప్పకుండా ఉంటాయి. మోడీ గారి చరిత్రలోనూ, బీజేపీ చరిత్రలోనూ ఖచ్చితంగా చీకటి కోణాలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో ఆ చీకటి కోణాలు ఆ చెప్పుకుంటూ పోతే మనం భవిష్యత్తును మర్చిపోయే ప్రమాదం ఉన్నది. అది ప్రతిపక్ష, అది కాంగ్రెస్ కు వర్తిస్తుంది, బీజేపీ కూడా వర్తిస్తుంది. ఈ గతం గురించి మానేసి మానేసేసి మేము అధికారంలోకి వస్తే దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం, మా ఫోకస్డ్ ఏరియాస్ ఏమేమి ఉంటాయని చెప్పటం భావ్యంగా ఉంటుంది. ఈ యంగ్ జనరేషన్ని దారి తప్పించి వాళ్ళని ఒక బైగాట్స్ అంటే ఇతరుల అభిప్రాయాన్ని గౌరవించే శక్తి లేని వారిగా, శక్తిహీనులుగా తయారు చేయకుండా అందరి అభిప్రాయాన్ని తెలుసుకుని ముందుకు పోయే వారిగా తయారు చేయటానికి ఈ ఎలక్షన్ ప్రాసెస్, ప్రచారాల ప్రాసెస్ ఉపయోగపడుతుంది అని. కానీ మోడీ గారు చెప్తున్నది ఆ డైరెక్షన్లో వెళ్ళట్లేదు. అది మనం దేశం చేసుకున్న దురదృష్టం. రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ మిలీనియం సంవత్సరంలో అప్పుడే ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయినాయి. ఈ ఏం జరుగుతుంది, దేశం ఎలాగ ముందుకు వెళుతుంది అంటే ధనవంతులను మరింత ధనవంతులను చేసి, పేదలను మరింత పేదలను చేసి వారికి ఏదో ఫ్రీ రేషన్ ఇచ్చి అది ఇచ్చి ఇలా బతికించుకుంటూ పోతుందా, లేకపోతే ఒక డైనమిక్ ఎకనామిక్ సిస్టమ్గా అభివృద్ధి చెందుతుందా అన్నది ఈ ఎన్నికల ఫలితాలను బట్టి ఆధార ఆధారపడుతుంది.